నా చిరాకు తెంపిస్తున్నావు.
ఏమైంది?
ఎవరంటే నవ్వుతుంది. ఇగో కట్ చేసుకుంది, బ్లడ్ వచ్చింది, పసుపు అప్పటికప్పుడు అంత పసుపు పెట్టి అది కట్టినా చెప్తలేదు.
అమ్మా,
ఏమైంది, ఏంది రీజన్ అంటే ఏం మాట్లాడతలేదు.
ఎట్లయిందో తెలియదు
ఎట్లా చెప్తా సార్? నా నువ్వు కట్ చేసుకున్నావు నా కళ్ళ ముందే, నేను ఉచ్చ పోసుకున్నా, నీకు అర్థమైందా? నాటకాలు చెప్తున్నా ఎర్రిపుగా కొడతా. ఈ చేయి ఇక్కడ కథలు తెంగుతుంది ఇక్కడ మా ఇంటికి వచ్చి, నువ్వేమో ఆడ ఏసీ ఫిట్ చేస్తున్నావు, లౌడా ఫిట్ చేస్తున్నావు అని చెప్తున్నావా?
నాకు. ఎప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, నేను ఎంత బాధలు ఉన్నా, నాది నేను ఏదైనా హామ్ చేసుకుంటే నాకు అప్పుడే ప్రశాంతం అనిపిస్తుంది, లేదంటే నాకు అనిపించదు. అట్లా మాట్లాడకు, అర్థమవుతుందా?
మరేం మాట్లాడాలా?
నేను మా ఇంట్లో ప్రాబ్లం అని చెప్తుంటే అర్థమైతలేదా?
ఏం ప్రాబ్లం ఉంది మీ ఇంట్లో?
వాడి మధ్య నీతో టైం స్పెండ్ చేస్తున్నాడు, నీకు చికెన్ వండుతున్నాడు, ఫుడ్ వండుతున్నాడు, కలిసి నీతోనే ఉంటున్నాడు, నీకే ఎక్కువ టైం.
నువ్వు నేను వస్తా ఇంటికి.
వదిలే వదిలే
సో అయ్యే అయిపోయి మస్తు ఫ్రీ ఇచ్చిన, ఫ్రీనెస్ బాగా అయిపోయింది. లేవు.
వదిలేరా మళ్ళా.
నాకు రోజు బాధ అనిపిస్తుంది నిద్ర లేక, ఏసీ లేక.
కోసుకున్న అయితే ఏంది? కోసుకో నువ్వు కూడా.
నేను అట్లా కోసుకో కోసుకో ఎందుకు కోసుకో?
గాయస్, ఒక మనిషికి చిరాకు కోపం వస్తే ఆ మనిషి ఎంత దాకైనా తెగిస్తారు అనడానికి ఒక మనిషి ఉంది ఇక్కడ నా దగ్గర. అది రీజన్ చెప్పదు, ఏం చెప్పదు, అదదే ఏడుస్తుంది, అదదే సఫర్ అవుతుంది. చెప్పవే ఏమన్నా అయిందా, సాయిగడితో గొడవ అయిందా అంటే కూడా చెప్పదు. హ్యాండ్ కట్ చేసుకుంది, నాకు ఏం అర్థమవుతలేదు. ఏమన్నా అంటే నాకు అడగకు, నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండవా, ఒక సాయి సాయి అని నా లైఫ్ ఏంది అది ఇది అని చిరాకు పడుతుంది. ఒకసారి ఆ మేడం బాధ ఏంది అక్కడ చూడు, ఒకసారి ఆమె చూడుర్రి, ఏంది అసలు చెప్పు సార్, నా చిరాకు తెంపిస్తున్నావు.
ఏమైంది?
ఎవరంటే నవ్వుతుంది. ఇగో కట్ చేసుకుంది, బ్లడ్ వచ్చింది, పసుపు అప్పటికప్పుడు అంత పసుపు పెట్టి అది కట్టినా చెప్తలేదు.
అమ్మా,
ఏమైంది, ఏంది రీజన్ అంటే ఏం మాట్లాడతలేదు.
అవునే, నాకు చాలా టెన్షన్స్ ఉంటాయి, నాకు ఫ్యామిలీ టెన్షన్స్.
అవునే మాకన్నా ఎక్కువ నీకు ఏం టెన్షన్సే?
అవును, నాకు బ్రదర్స్ ఉన్నారు, నా ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు అన్నీ చెప్తాను నేను.
ఒకసారి నీ ఫోన్ ఇవ్వవా? ఒకసారి నీ ఒకసారి నీ ఫోన్ ఇవ్వవా? ఒక కొజ్జగాడికి ఫోన్ చేస్తా, చెత్త నా కొడుక్కి.
మళ్ళీ అడిగి పిలిపించి అదొక టార్చర్, ఎందుకో అర్థమవుతలేదు.
torture కాదు, తొక్క కాదు, చిరాకు తెప్పిస్తున్నావు సనా.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
రేపు వీడియోస్ ఉన్నాయా, ఎల్లుండి పండగ ఉంది, ఇట్లా ఏ మొహం పెట్టుకొని ఆ చేయి పెట్టుకొని పోతావు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
అరే నాకు బాగాలేదే, నా సిచ్యువేషన్ బాగాలేదు, నేను అన్ని షేర్ చేసుకోలేను కదా.
మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
ఎందుకు షేర్ చేసుకోవే? నీకు అన్నీ చెప్తాం కదా మేము, నీకు ప్రాబ్లం వచ్చింది
లేదే,
आपने जिस व्यक्ति को कॉल किया है
అన్నప్పుడే కదా మేము నీ పక్కన ఉండాలి.
నాకు చాలు.
वो अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
నీ ఇష్టం సనా, ఎన్నిసార్లు అట్లనే చేస్తావు, ఎన్నిసార్లు అడిగినా కూడా చెప్తలేవు.
అవును గైస్, నాకు ప్రతిసారి సాయనే ఉంటుంది కదా, నాకు కూడా personal family problems, brothers
The person you have called is speaking to someone else. You can wait or call again.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
problems ఇంకేదైనా కావచ్చు కదా.
ఈ సార్ లిఫ్ట్ చేయడు, ఏడేనో తిరుగుతాడు, ఇంట్లో ఉన్నది ఒకతే అని పట్టించుకోడు. ఏం చెప్పాలి ఆడికి? ఇప్పుడు సీరియస్ అయితే నాకు సంబంధం లేదు సనా.
అసలు నువ్వు వాడికి ఏం చెప్పకు, చెయ్యి కట్ చేసుకో కాదు, చెయ్యి కట్ చేసుకున్నా అని చెప్పకు, కట్ అయిపోయింది అది ఎట్లయిందో తెలియదు అని చెప్పు.
మొడ్డ ఉడు నువ్వు మొడ్డ ఉడుపుకుంటున్నావు, వాడిని మొడ్డ ఉడుపుతున్నావు, అంతే. నీకు అర్థం కాకుండా ఎట్లా చెప్తా సనా? నువ్వు కట్ చేసుకున్నావు నా కళ్ళ ముందే, నేను ఉచ్చ పోసుకున్నా, నీకు అర్థమైందా? నాటకాలు చేస్తున్నా ఎర్రిపుగా
ఇవన్నీ కామన్ అక్క, ఇవి చిన్న చిన్న ఇంకా నా ముందు.
చిల్లడలాగా. నువ్వు చెప్పు తెగేదాకా కొడతా, అర్థమవుతుందా? చిన్న చిన్న నా మొడ్డలో చెప్పి ఆన్సర్లు చెప్తే
అరే ఇట్లా చిన్న చిన్న ఇగో గిన్నె కోసుకున్నా, ఇది ఎంత నాకు మ్యాటరే కాదు అసలు.
ఒక మనిషి
Currently,
నిజంగా చెప్తున్నా, ఎంత సైకు నువ్వు, నిజంగా చెప్తున్నా, నీకు అసలు సెన్స్ ఇంట్లల్లో ఏమనుకుంటారో ఏ దేన్
అసలు నేను చచ్చిపోదాం అనుకున్నా, నువ్వు ఉన్నావు అని చెప్పి చెయ్యి ఒకటే కోసుకొని ఊరుకున్నా నాకున్న ప్రాబ్లమ్స్ కి.
పిచ్చి పోగనాలో ఏమైంది చెప్పు, ప్రాబ్లం ఏంది? సాయిగడ ఎవరితో పోయిందా లేకపోతే నీకేమన్నా నీకేమన్నా అయిందా?
నేను సా- ఇగో నేను నీకు నేను నీకు చెప్పేది ఏం తెలుసా, అసలు సాయి గారిది ఇందులో వన్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు.
అప్పులు ఉన్నాయా?
ఇది నా పర్సనల్ ప్రాబ్లం.
ఏం పర్సనల్ ప్రాబ్లం? ఆగు, పర్సనల్ వచ్చాక పర్సనల్ మీనిట్తోనే మాట్లాడుకో. నేను అస్సలు నేను ఇది రిషి దాకా తీసుకుపోయేదాన్ని, ఇంకో నిమిషం అయితే ఎందుకు లైట్ అని చెప్పి వదిలేసా.
the number you have.
సెన్స్ లేదు, ఏం లేదు. ఏడున్నారా? వెయిటింగ్ వెయిటింగ్ వస్తుంది ఫాల్తుగా.
చెప్పక్క.
ఏడున్నావు అసలు నువ్వు?
ఏ ఇంట్లో ఏసీ ఫిట్ చేపిస్తున్నా, ఏసీ అయినా వచ్చింది చెప్పు.
చెప్పు తీసుకొని కొడతా. ఈ చేయి ఇక్కడ కథలు తెంగుతుంది ఇక్కడ మా ఇంటికి వచ్చి, నువ్వేమో ఆడ ఏసీ ఫిట్ చేస్తున్నావు, లవడా ఫిట్ చేస్తున్నావు అని చెప్తున్నావా?
ఎందుకు ఏమైంది?
ఏమో ఏం చేసినావు? ఏమన్నా అంటే నా పర్సనల్ లైఫ్ లైఫ్లో అది నాకేం పీస్ఫుల్ లైఫ్ లేదు, నా లైఫ్ అంతా ఇది అయిపోయింది అది అయిపోయింది అని చెప్తుండు, చెప్తుంది.
నేనేం చేసినా? నేను ఏమనలే.
అర్జెంటుగా రారా సాయి ప్లీజ్, అస్సలు నాకు అయితే లేదు నాతో మొత్తం
సరే వస్తున్నా, సరే వస్తున్నా ఉండవు.
దెంగించుకోరు, నాకు సంబంధం లేదు మీతో.
ఇప్పుడు వాడికి చెప్పినా నిన్ను తిట్టు పడిపిస్తావు.
తిట్లు వేసాను, నాకు అసలు నచ్చలేదు, నాకు అస్సలు అంటే అస్సలు ఈ బిహేవియర్ నచ్చలేదు నీది.
అవునే నేను కోసం ఆడు నాకు ఇగో నాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి గాయస్, నేను ప్రతిదీ షేర్ చేస్తాను.
ఏ సరేనే, ప్రాబ్లమ్స్ ఉంటే నా మా ఇంటికి ఇక్కడ వచ్చింది కాదు, వచ్చి చేయి కోసుకుంటే ప్రాబ్లం అని ఎట్లా అనుకుంటారు గైస్ చెప్పండి?
నాతో నాకు ఎట్లా నాకు ఎట్లా అంటే నాకు ఎప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను ఎంత బాధలు ఉన్నా నాది నేను ఏదైనా హార్మ్ చేసుకుంటే నాకు అప్పుడే ప్రశాంతం అనిపిస్తుంది, లేదంటే నాకు అనిపించదు. నేను ఆడితో లొల్లైనా సరే నేను చాలాసార్లు చెప్పిన,
వాడైతే నేనైతే తిక్క తగ్గినట్టే వాడి కోసం కోసుకుందని చెప్తా, నేను అంతే చెప్తా. నువ్వు చూడు, నువ్వు చూసి మాట్లాడు, నేను అంట
నువ్వు ఎర్రి పుక్తా తిరిగాక నీ అమ్మ డౌట్లో పెట్టక ఆడికి నువ్వు ఒకదాన్ని.
నేను అదే చెప్తా గైస్, అదే చెప్తా. ఏదన్నా వేరే వాడి కోసం కోసుకోవాలని ఉండాలి, లేకపోతే ఇంకేదన్నా జరిగి ఉండాలిరా సాయి అని చెప్తా. పక్క ఆడొస్తుండు.
ఎందుకే మీరు అని
నేనైతే వాడికి నేను చెప్ప వచ్చింది గైస్ వాడైతే, నేను వాడికి బరాబర్ చెప్తా అసలు.
నీ అమ్మ నువ్వు ఇద్దరు నేను చేద్దాం.
అవునండి, నేను రీజన్ కూడా వీడియో ఎందుకు కొడుతున్నా అంటే ఈమె ఈమె అన్ని తెలవాలి కదా, ఈమె ఈమె వీడియో కూడా ఎందుకు కొడుతున్నా కూడా చెప్తా. చేయి కోసుకుందే కాకుండా పట్టి కట్టుకు మా ఇంట్లో
ఏడ కోసుకున్నా చెప్పవా ఏడ ఏడుంది చెయ్యి, ఏడ కోసుకున్నా చెప్పు.
నువ్వు దాబెడమ్మా తమ. నేను అస్సలు నేను కాంప్రమైజే కాను, నేను నేను కాంప్రమైజ్. మీకేమన్నా అయితే ఎక్కువ సఫర్ అయ్యేది మీ ఇంట్లో తర్వాత మేమే. సరే వేరే వాడి కోసం కోసుకుంది బరాబర్ చెప్తా. నువ్వు జోక్గా తీసుకోకసారా నువ్వు. అరే గాయస్ వచ్చి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తా అని చెప్పి అక్కడ నీకు తెలియదు నా టాలెంట్ అని తక్కువ కోసేసుకుంది, ఏడుస్తుంది అని అప్ప మొహం వేసుకొని. మళ్ళీ నువ్వు ఎందుకు లిప్స్టిక్ పెట్టుకున్నావు, ఎందుకు రెడీ అయినావు, నాకు ఎందుకు నేను పిచ్చి పూగదాన్ని ఇక్కడ ఏమో దీని ముందు నేను ఎర్రి పూగదాన్ని నిల్చున్నా.
ఇప్పుడు అడిగేం చెప్పక ప్రాంక్ అని చెప్పి ప్లీజ్ నన్ను పెడతానే నీకు.
ప్రాంక్ అని చెప్పాలా? ప్రాంక్ అనే చెప్తా. అరే రారా ఏంద్రా నీకు ఈడ ఈడ నాకేమో బీపీ తెలుసా అంటే నువ్వు ఫోన్లో మాట్లాడతావు చెత్తవాడు.
ఎందుకు వచ్చినావు నాన్న నువ్వు వీడికి?
నాన్నకి నాన్న ఫోన్ నీకు రైట్స్ లేవు, వాళ్ళు నాన్న నా లవడ అనడానికి నీకు రైట్సే లేవు అసలు. నాన్న అంట నాన్న అలా నాన్న గీరని మాట్లాడకమంట ఫస్ట్, నాకు మస్తు కోపం వస్తుంది.
ఎందుకు వచ్చినావు?
ఏమని చెప్పు అది పెట్టు.
చేయి కోసుకుంది దాపెట్టుకొని వాడు వచ్చినాక చూపెట్టకు అంటుంది.
నేను కోసుకుంటారా?
ఎందుకు
నువ్వు కూడా అట్లనే ఉండవు వెరిపుకోలేక.
చూపెట్టు కదా, ఇట్లా పెట్టు.
ఎందుకు పెట్టాను నేను, నా ఇష్టం నా చెయ్యి. నువ్వు కూడా
చూపెట్టలేవు అనుకో వేరే, అరే ఎవరో వేరే ఏదో పక్క ఏదో పర్సనల్ ప్రాబ్లం అంటుంది.
ఏ మజాకులు తెంగాకు, నాకు పని ఉంది.
చెప్
ఎందుకు కోసుకున్నావు?
నాకు కొంచెం ప్రాబ్లమ్స్,
లిప్స్టిక్ పెట్టుకుంది, రెడీ అయింది, ఏమన్నా చేసిండా
ఏమైంది?
మా ఇంట్లో ప్రాబ్లం ఉంది.
నేనేం చేయలేనే.
నీ గురించి కాదు అని చెప్తున్నా.
మరి? వీడు కాకపోతే వీడి కోసం కాకపోతే ఇంకే.
ఇంకోళ్ళని ఉన్నారా?
అట్లా మాట్లాడకు, అర్థమవుతుందా?
మరేం మాట్లాడాలా?
నేను మా ఇంట్లో ప్రాబ్లం అని చెప్తుంటే అర్థమైతలేదా?
ఏం ప్రాబ్లం ఉంది మీ ఇంట్లో?
అన్నీ నీవే ఉంటాయా? నాకు వేరే టెన్షన్ ఏముండయా?
ఏం టెన్షన్ ఉంది?
నువ్వు ఒక్కడివే ఉన్నావా? నాకు ఏమన్నా మా ఇంట్లో వాళ్ళు
తింటలేవా?
ఏ ఒక్కోడికి
తిరుగుతలేవా?
ఉన్నారు, మా అన్న వాళ్ళు ఉన్నారు.
ఇక్కడైందే.
తాగుతలేవా?
సరే ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాడికి చెప్పాలి, వాడికి చెప్పాలి సనా.
నేను అవి కనట్లేదు. నేను చెప్పానాక కొన్ని కొన్ని అన్ని చెప్పేటివి ఉండవు.
ఎందుకు చెప్పావు? అరే ఇప్పటి నుండి ఇది ఏమన్నా ఏదైనా దానికి ఏమన్నా ప్రాబ్లం అయిందని చెప్తే నేను పట్టించుకో, నువ్వు పట్టించుకోవద్దురా, పట్టించుకో అంతే.
కాదు, అది కోసుకోనికి అవసరమే.
ఏహో నాలుగు రోజుల నుండి వీడు నీ పక్కనే ఉంటుండు కదా, అందుకే. అరే నేను అప్పటికి అడుగుతున్నా సాయి ఏడున్నాడు అంటే ఇంట్లో ఉన్నాడు, అదేంది వాడు ఉండగా ఇది రాదే అనుకుంటున్నా. నాలుగు రోజుల నుంచి నీతోనే ఉంటున్నాని బల్బు చూపిస్తున్నావా, లేకపోతే ఇంకా వాడికి చెప్పాలి కదా నా ప్రాబ్లం ఉంటే ఏదన్నా ఉంటే ఇట్లా కాదు నా.
అరే నేను చెప్పాలనుకోవట్లేదు, నా చేయి నేను చూసుకుంటే మీకేం మేము చెప్పారా?
అరే
మొత్తం కోస్తా పట్టు కదా.
ఆ కోసుకో,
ఏం కదా
అరే వద్దు, దాని చేయదంట వదిలే, దాని చేయదంట వదిలే.
ఏం తమాషాలు లేకుతున్నావా?
ఇంకోసారి ఏం చెప్పావు కదా మాకు, మాకేం చెప్పావు కదా, మాకేం
నా ఇష్టం సాయి, నేను ఏం చెప్పాను
మరి ఇంటికి రాకైతే
చెప్పావు చెప్పావు కదా,
చెప్పనేను. రాను పో, పో
వెళ్ళిపో మీ ఇంటికి. మీ ఇంట్లో ప్రాబ్లం కదా, నువ్వు చూసుకో.
చెప్పావు నువ్వైతే ఇంకోసారి ఏం చెప్పావు కదా.
చెప్పను.
ఏ నీకేమన్నా అయితే వాడిని అంటారు ఎర్రిపూక, నాటకాలు తింటున్నా, వాడిని ఎందుకు అన్నారు?
వాడు వాడి గురించి నేను అసలు నీకు నాకేమైనా
నీకేమన్నా సడన్ గా ఏమన్నా అయితే
హలో అమ్మ, నువ్వు అమ్మాయివి సరేనా?
లొల్లైందా నాడా? అవును, నీకు నాకేమైనా
గొడవ అయితే కాదు, నువ్వు
అమ్మని
లొల్లైందా?
చేయి కోసుకుంటే నీకేమన్నా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ నువ్వు చెప్పు.
దెంగేస్తారు నన్ను.
ఫస్ట్ సాయిగానే పట్టుకుంటారు.
మంచి మంచి సెలబ్రిటీలని మొడ ఉడుకుతురు. నేనేం లాత్తా మనం చెప్తున్నాను చెప్తున్నా నార్మల్.
ఇగో నువ్వు నన్ను అట్లా నాకు అర్థమవుతుందా? నేను మస్తు బాధలు ఉన్నా ఇప్పటికే.
నువ్వు ఎంత బాధలు ఉన్నా అంటే చెప్తున్నా, ఏం చేసుకోకు నా దగ్గర ఉన్నప్పుడు.
చెప్పకు దేంగే ఈడు నుంచి నా హోటల్ ఆడున్న ప్రశాంతంగా వచ్చి ఈడుంటే ఈడికి వచ్చిడు మళ్ళీ.
ఓ ప్రశాంతంగా, నేను నిన్ను ప్రశాంతంగా ఉంచకుండా ఓయమ్మా రోజు అండి పెట్టి తినబెడుతున్నా.
ఈడికొచ్చింది వాడు ఏమనడు, వాడు బాగానే ఉంటాడు ఫ్రెండ్స్. వాడి మధ్య నీతో టైం స్పెండ్ చేస్తున్నాడు, నీకు చికెన్ వండుతున్నాడు, ఫుడ్ వండుతున్నాడు, కలిసి నీతోనే ఉంటున్నాడు, నీకే ఎక్కువ టైం.
నువ్వు నేను వస్తా ఇంటికి
ఏసీ అయినా వచ్చిండు నైట్ నిద్ర లేదని.
పోయే.
ఇప్పుడు ఏసీ ఫిట్ చేపియలేను, మీటర్ లేదని నిన్న దాకా నిన్న మీటర్ ఫిట్ చేసిండు ఓనర్ అంకులు.
సరే నువ్వు ఇంటికి నేను వస్తా
ఫస్ట్ ఎందుకు అని అడుగు. నువ్వు లైట్ తీసుకుంటే
నాకేమైంది చెప్పు,
పో.
అస్సలు ఊరుకోను నేను.
అరే ఏం లేదురా, వేరే ప్రాబ్లం తర్వాత చెప్తావు. అది కెమెరా పెట్టేసి నేను అన్నీ చెప్తాను నీకు, మా ఫ్యామిలీ మ్యాటర్ల గురించి చెప్తానా నేను నీకు?
ఏం ప్రాబ్లం చెప్పు, చెప్తావు అదేమైంది చెప్పు,
అవును రా, ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, నన్ను తిట్టింది మా మమ్మీ, అందుకోసం కోసుకున్నాను.
ఏమైంది చెప్పు, ఎందుకు తిట్టింది, ఏమైంది,
మీ మమ్మీ రోజు తిడుతుంది, అప్పుడు నేను రోజు కోసుకోను, నాకు అబద్ధం చెప్తుంది
ఎందుకు ఏమైంది చెప్పు.
నాకు ఈరోజు బాధ అనిపించింది, నేను కోసుకున్నా.
అనిపిస్తుంది.
దాంట్లో ఏముంది, కోసుకున్నా అయితే ఏంది,
అదే ఎందుకు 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 నాకు రోజు బాధ అనిపిస్తుంది నిద్ర లేక, ఏసీ లేక.
కోసుకో నువ్వు కూడా.
నేను అట్లా కోసుకో కోసుకో ఎందుకు కోసుకో కోసుకో
నేను కొట్టి చంపేస్తా,
కొట్టకు, అర్థమవుతుందా నువ్వు నన్ను మళ్ళీ కోసుకుంటే చూడు నేను.
కోసుకో ఎందుకు కోసుకో కోసుకో దా కోసుకో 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 కోసుకో.
కోసుకోపో ఇక వదిలేస్తాం, కోసుకోపో కోసుకోపో వదిలేస్తాం, కోసుకోపో వదిలేస్తాం.
ఈసారి హాస్పిటల్ నేనే పోతా, ఇక్కడ పోతే ఇట్లా
నువ్వు ఏదైనా ఉంటే చెప్పాలి సనా, నాటకాలు దెంగొద్దు, అర్థమవుతుందా? చెప్పి బిహేవియర్ అట్లా, అరే ఇట్లా కాదు నాన్న, నాకు ఇట్లా అవసరం ఉంది, నాకు ఇట్లా అవుతుంది.
లేదు, దీన్ని పెద్ద చేద్దాం కదా, ఇట్లా ఆపుదాం సాకు పట్టి.
అరే పసుపు పెడితేనే ఆగిందిరా అది, చిన్న అది ఏం లేకపోతే ఏదో కట్టినా నేనే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.
ఉన్నాడు హాస్పిటల్ పోందా, కుట్లేపిత్తా.
నేనేం
ఇక్కడ పడ్డప్పుడు ఎట్లా ఊరినా అట్లా ఊరుతావు.
ఏమొద్దు. అరే పోక అమ్మ, నేను నీకోసం
నీకు మత్తు మత్తు సూది కూడా ఇప్పియద్దా?
అరే నువ్వు జోక్గా
ఎప్పటికీ.
జోక్ కాదు, ఈ పిల్ల ఇంటికి వెళ్ళి బయట
తీసుకుంటున్నావు, ఆ పిల్ల ఏందో చెప్ప చెప్పాలి.
ఏయ్ అరే అక్క నువ్వు ఇట్లా చేస్తావని నేను.
ఇయ్యాల నుంచి ఇంటికి వెళ్ళి బయటికి రాదు.
అవును నన్ను చెప్పొద్దా సనా?
ఇంట్లోకి బయటకు రాను.
అరే ఆగరా,
సరే వదిలే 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 వదిలే
మస్తు మస్తు అయ్యే అయిపోయి మస్తు ఫ్రీ ఇచ్చిన, ఫ్రీనెస్ బాగా అయిపోయింది. లేవు
వదిలేరా మళ్ళా. ప్రాంక్ చేసినాం ప్రాంక్ చేసినాం ప్రాంక్ చేసినాం ప్రాంక్ చేసినాం. నేను కూడా పబ్లిక్ కూడా ఇప్పటిదాకా చెప్పలేను. This is prank, అది ప్రాంక్.
యో గోడకు కొట్టుకుంటావు,
నీకోసమే కట్ చేసుకున్నా పో.
సరే చూ చూపి చూపి చూపి
అయితే
నా కోసం నేను మెడనే కట్ చేస్తా, నా కోసం.
చూపి,
ఏ నేను స్నాప్ పెట్టుకోలేదు, ఆగు పెట్టుకున్నా.
అది ప్రాంక్ రా.
ప్రాంక్ అయ్యి కావు, నేను స్నాప్ పెట్టుకుంటా.
కాదురా, నేను కూడా ఇప్పటిదాకా పబ్లిక్ ఎంత టెన్షన్ పెట్టినా తెలుసా, ఒక్కడక్కడ ఇంకా మేము ఇద్దరం రియాలిటీగా తిట్టుకున్నాం.
పాపం గంట అవుతుంది వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు పోయిన ఇంటికి బయట తిరిగి చాయ్
సారీ
So guys just for entertainment మీరే అన్నారు కదా మాకు చెప్పకుండా, సాయన్నకు కూడా అసలు ఏం చెప్పకుండా ఏదన్నా ఎక్స్పెరిమెంట్ చేయమని. సాయన్నకే కదా మీకు కూడా చెప్పకుండా ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాం.
భయపడ్డావా నువ్వు?
అండ్ నేను వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
భయపడకుండా భయం కాదు, భయం కాదు, ఏమైంది ఏందని టెన్షన్ ఉండే.
ఆగు, మాట అడుగుతున్నా.
భయం ఎందుకు?
ఒకవేళ నేను చచ్చిపోతే ఎట్లా?
సత్తే వస్తావు.
చీప చచ్చిపో, ఈ మాట కన్నా చచ్చిపో.
అవునా, ఉంటావా? నేను చచ్చిపోతాను.
నా పాటకు మాటై పలికావే ఓ ఎదచ్చ.
ఏమో ఆ దేవుడు ఎట్లా రాసి ఉంటే అట్లా అవుతుంది. ఓ ఆమె కోసం కోసుకున్నది, చచ్చిపోతుంది.
కోసుకోలేడు బే, పసుపు ఇది కట్ చేయద్దా?
ఎవరి కోసం? ఆమె కోసం అంట. చిచ్చి గలీజ్ దెంగిండు.